అందరికీ ప్రైజ్ లార్డ్. మనం ఈరోజు కీర్తనలు చదువుకుందాము. కీర్తనలలో ఎనభై ఆరో కీర్తన. యెహోవా, నేను దీనుడను దరిద్రుడను, చెవియొగ్గి నాకు ఉత్తరమిమ్ము. నేను నీ భక్తుడను, నా ప్రాణము కాపాడుము. నా దేవా, నిన్ను నమ్ముకొని ఉన్న నీ సేవకుని రక్షింపుము. ప్రభువా, దినమెల్లా నీకు మొరపెడుచున్నాను, నన్ను కరుణింపుము. ప్రభువా, నా ప్రాణము నీ వైపునకు ఎత్తుచున్నాను, నీ సేవకుని ప్రాణము సంతోషింపజేయము. ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధ మనసు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయములు గలవాడవు. యెహోవా, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా మనవుల ధ్వని ఆలకింపుము. నీవు నాకు ఉత్తరం ఇచ్చువాడవు గనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టుచున్నాను. ప్రభువా, నీవు మహాత్మ్యము గలవాడు, ఆశ్చర్యకార్యములు చేయువాడు, నీవే అద్వితీయ దేవుడవు. ప్రభువా, దేవతలో నీ వంటివాడు లేడు, నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు. నీవు సృజించిన అన్యజనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారం చేయుదురు, నీ నామమును ఘనపరచుదురు. యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము. నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలగజేయము. నా పూర్ణ హృదయంతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, నీ నామమును నిత్యము మహిమపరచెదను. ప్రభువా, నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది. పాతాళము అగాధముల నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. దేవా, గర్విష్ఠులు నా మీదికి లేచి ఉన్నారు, బలాత్కారులు గుంపు కూడి నా ప్రాణము తీసివేస్తున్నారు. వారు నిన్ను లక్ష్య పెట్టవారై నిన్ను లక్ష్య లక్ష్య పెట్టని వారై ఉన్నారు. ప్రభువా, నీవు దయాదాక్షిణ్యము గల దేవుడవు, దీర్ఘశాంతుడవు, కృపాసత్యములతో నిండినవాడవు, దీర్ఘశాంతుడవు, కృపాసత్యములతో నిండినవాడవు. నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము. నీ సేవకునికి నీ బలము అనుగ్రహింపుము, నీ సేవకురాలి కుమారుని రక్షింపుము. యెహోవా, నీవు నాకు సహాయుడవై నన్ను నన్ను ఆదరించుచున్నావు. యెహోవా, నీవు నాకు సహాయుడవై నన్ను ఆదరించుచున్నావు. నా పగవారు చూసి చిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరచుదువు. ఇది ఎవరు రాశారు? కోరాహు దావీదు కీర్తన అంట. ఇది కూడా దావీదు ప్రార్థన చేస్తున్నాడు దేవుడికి, దేవుడిని ఘనపరుస్తూ, దేవుడిని కొనియాడుతూ అదే విధంగా ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? ఆయనని కరుణింపమని, ఆయనని ఆయన సేవకుడిని రక్షింపమని, ఆయన మనసు తొట్టిల్లకుండా ఆయన ప్రాణము తీయజూసే వారి నుంచి రక్షించమని దేవుణ్ణి వేడుకొంచున్నాడు అనమాట. మనం కూడా ఈ రీతిగా ప్రార్థన చేస్తే దేవుడు మనల్ని కూడా కరుణిస్తాడు, రక్షిస్తాడు, ప్రేమిస్తాడు. దేవా నీ చెవి యొగ్గి నాకు ఉత్తరమేమో అని చెప్పి దేవుణ్ణి వేడుకొంచున్నాడు అనమాట. దినమెల్లా నీకు మొరపెడుచున్నాను, నన్ను కరుణింపు ప్రభువా అని దేవుణ్ణి వేడుకునేది ఉందన్నమాట ఈ రోజంతా కూడా ఈ కీర్తనలో. ఇప్పుడు మనం ఏం పాట పాడుకుందాము? ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, నా పక్షము నిలచి హెచ్చించువాడవు, ఘనపరచువాడవు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే. ఒక నిమిషం. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా నీ కంచె దాటగా శత్రువుకి సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకి సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును, అపవాది తలచిన కీడులన్నీ మేలై పోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును, అపవాది తలచిన కీడులన్నీ మేలై పోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. హల్లెలూయా. ఈ పాట ఈ మధ్య బాగా ట్రెండ్ అయింది కదా. దీన్ని పాడాలంటే ఒక్కరు గొంతుతో పాడడం కొంచెం కష్టమైన పాటనే. నేర్చుకుంటాను నేను కూడా చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.